హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి వైజాగ్ ఆర్మీ క్యాంటీన్కి అయితే వచ్చామండి. ఈ క్యాంటీన్ వచ్చేసి సింధియా దగ్గరలో ఉన్న క్యాంటీను. వైజాగ్లో ఉన్న అన్ని క్యాంటీన్లో ఈ క్యాంటీనే పెద్దది. ఇంకా ఆర్కే బీచ్ దగ్గర కూడా రెండు నావీ క్యాంటీన్స్ అయితే ఉన్నాయి. కానీ మేము ఎప్పుడు వచ్చినా సరే ఈ ఈ క్యాంటీన్కి వస్తుంటాము. ఇంకా వీడియో చూసే ముందు అయితే ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకా ఎంత రేట్ తగ్గుతుంది అనేది కూడా చూపిస్తాను. ఎంఆర్పి ప్రైస్కి క్యాంటీన్ ప్రైస్కి ఎంత డిఫరెన్స్ ఉందో కూడా చూపిస్తాను. ఇంకా క్యాంటీన్ ఏ రోజు హాలిడే ఉంటుందో కూడా చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము క్యాంటీన్కి వెళ్ళేసరికి చాలా లేట్ అయిందండి. ఆ రోజు బాస్కెట్స్ కూడా దొరకలేదు, వెయిట్ చేయాల్సి వచ్చింది. చాలా రష్గా ఉంది ఆ రోజైతే. ఎందుకంటే మేము వెళ్ళింది మంత్ ఫస్ట్ వీక్లో అండి వెళ్ళాం కాబట్టి మంత్ ఫస్ట్ వీక్లో సామాన్లు ఎక్కువ ఉండడం వల్ల రష్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇంకా మంత్ స్టార్టింగ్లో శాలరీ పడుతుంటాయి కాబట్టి ఇంకా స్మార్ట్ కార్డులో కూడా ఫుల్ బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి మంత్ ఫస్ట్ వీక్లోనే ఎక్కువ మంది రావడానికి అయితే ప్రిఫర్ చేస్తుంటారు. ఇంకా మంత్ ఫస్ట్ వీక్లో కన్నా సెకండ్ వీక్లో రావడానికి అయితే ట్రై చేయండి. సెకండ్ వీక్లో కూడా సామాన్లు బాగానే ఉంటాయండి. మేము ఎందుకు వచ్చామంటే మా హస్బెండ్ లీవ్ అయిపోతుంది అనమాట, వెళ్ళిపోతున్నారు, అందుకే రావాల్సి వచ్చింది. మేము ఎప్పుడు వచ్చినా సరే సెకండ్ వీక్ థర్డ్ వీక్లోనే వస్తుంటాము. సామాన్లు కూడా అన్నీ ఉంటాయండి, బాగానే ఉంటాయి. ఈ వీడియో ఎవరైనా ఆర్మీ ఫ్యామిలీస్ చూస్తున్నట్టయితే వాళ్ళకైతే చెప్తున్నానండి. ఇంకా ప్రైజెస్ అయితే చూపిస్తున్నాను చూడండి. తాజ్మహల్ది దీని ప్రైజ్ వచ్చేసరికి మనకి ఫోర్ సెవెంటీ ఎంఆర్పి ఉంది. మన క్యాంటీన్ ప్రైస్ వచ్చేసి టూ థర్టీ ఎయిట్ రూపీస్ ఉందన్నమాట. అలాగే ఉమెన్స్ హార్లిక్స్ కూడా అండి ఫోర్ ట్వంటీది టూ ట్వంటీ వన్ కల్గా ఉంది. పాండ్స్ పౌడర్ చూడండి ఫోర్ ఫిఫ్టీన్ది వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే క్యాంటీన్ ప్రైస్ ఉంది. అలాగే ఓట్స్ చూడండి, ఓట్స్ వైట్ ఓట్స్ మనకి టూ సెవెంటీది టూ not సెవెన్కి క్యాంటీన్ ప్రైస్ ఉంది. ఇలా ఉంటాయండి. చూడండి క్యాంటీన్ అంతా చూపిస్తున్నాను చూడండి, ప్రైజెస్ కూడా చూపిస్తున్నాను. ఏ ఐటెం కొన్నా కూడా మనకి కాస్ట్ అనేది తగ్గుతుంది. ఒక్కొక్క ఐటెం మీద మనకి థర్టీ టు ఫోర్టీ పర్సెంట్ అయితే తగ్గిపోతుందండి. ఇంకా సింతాల్ పౌడర్ చూడండి, దీని ఎంఆర్పి వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ది ఎయిటీ ఎయిట్ రూపీస్కి అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటాయండి. ఇంకా క్యాంటీన్ వచ్చేసి మండే హాలిడే ఉంటుంది, ట్యూస్డే అయితే హాఫ్ డే ఉంటుంది. ట్యూస్డే మార్నింగ్ టైంలో ఓపెన్ చేయరు, ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అలా ఓపెన్ చేస్తారు. అలాగే మంత్ ఎండింగ్లో కూడా మంత్ లాస్ట్ రోజు కూడా హాలిడే ఉంటుందండి. ఆ రోజు అయితే స్టాక్ చెకింగ్ చేసుకుంటారు కాబట్టి ఆ రోజు అయితే ఓపెన్ చేయరు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మాలా కొంచెం దూరం నుంచి వచ్చే వాళ్ళైతే ఇబ్బంది పడుతుంటారు కదా, కొన్ని కొన్నిసార్లు చూసుకోకుండా అలా మర్చిపోయి వచ్చేస్తుంటారు. మేము కూడా ఒకటి రెండు సార్లు అలా వచ్చేసామన్నమాట, అందుకే చెప్తున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది కానీ ఒక్కొక్కసారి మర్చిపోతుంటాము. ఇంకా విజయనగరం జిల్లాలో అయితే ఆర్మీ క్యాంటీన్ అయితే ఎక్కడా లేదండి. పార్వతీపురం, బొబ్బిలి, విజయనగరం ఈ జిల్లా వాళ్ళందరూ కూడా ఇంకా వైజాగే వస్తుంటాం కాబట్టి ఇంకా చూసుకొని రమ్మని అయితే చెప్తున్నాను. తర్వాత ఇంకా మెయిన్గా క్యాంటీన్కి వచ్చేది సోప్స్, సర్ఫ్స్, వీట్స్ గురించే కదండి. వాషింగ్ మిషన్ లిక్విడ్స్, తర్వాత పిల్లలకి సంబంధించి బిస్కెట్స్, చాక్లెట్స్, హార్లిక్స్, స్నాక్స్ గురించి ఎక్కువగా వస్తుంటాము. మా పిల్లలైతే ఎక్కువ యూనిబిక్ బిస్కెట్స్ అయితే తింటారండి, ఇష్టపడతారు, బాగుంటాయి కూడా.
క్యాంటీన్లో కొన్ని ఐటమ్స్ నాన్ csd కూడా ఉంటాయండి. అందరూ తక్కువ రేట్లకు వస్తాయని తీసేసుకుంటారు, కానీ ఇందులో కూడా అంటే చాక్లెట్స్ కానీ, స్పైసీ మసాలాస్ కానీ, పిక్కల్స్ కానీ, ఇంకా కాజు బాదం ఇలాంటివి కొన్ని నాన్ సిఎస్డిలోకి అయితే వస్తుంటాయి అన్నమాట. అంత తక్కువ రేట్లకి ఏమీ రావు, మనకి బయట మాల్స్లో ఉన్నట్టే ఉంటాయి నాన్ సిఎస్డివి కొన్ని ఐటమ్స్ అయితే. చూడండి క్యాంటీన్లో ఆల్ ఐటమ్స్ అయితే మనకి అవైలబుల్గా ఉంటాయండి. ఇక్కడ ప్లాస్టిక్ సంబంధించి అన్నీ ఉన్నాయి చూడండి. తర్వాత ఇవి స్పైసెస్ అండి, ఇవే కొంచెం కాస్ట్ ఎక్కువ అని చెప్తున్నాను. గ్రాసరీ గ్రాసరీ మేము వచ్చేసి ఎక్కువ డిమార్ట్, రిలయన్స్ అలానే తీసుకుంటాము. ఇక్కడ నుంచి అయితే అన్నీ తీసుకెళ్ళము. ఇక్కడ చూడండి సేమియా అయితే సేమియా ప్యాకెట్స్ అయితే తీసుకెళ్తుంటామండి. సేమియా మీద ప్రైస్ కూడా బాగానే తగ్గుతుంది. ఇక్కడ ఇందులో రోస్టెడ్ కూడా ఉంటాయండి. ఇది అన్ని కంపెనీస్ కూడా ఇందులో ఉంటాయి సేమియా ప్యాకెట్స్. తర్వాత ఇంకా హార్లిక్స్ హార్లిక్స్ కూడా తీసుకున్నాను, జూనియర్ హార్లిక్స్ అండి. తర్వాత ఇవి సోంపాపిడి ఆరెంజ్ ఫ్లేవర్ది, మా పెద్దోడికి ఇష్టం అనమాట, తీసుకున్నాను. తర్వాత ఇవి జామ్ అండి, మిక్స్డ్ ఫ్రూట్ జాము. నేను ఎంఆర్పి వచ్చేసి మనకి టూ హండ్రెడ్ ఉంది, canteen price one nought eight ఉంది. ఈ జామ్లో అయితే కిసాన్ది బాగుంటుందండి, కిసాన్ ఫ్రూట్ జామ్ అయితే బాగుంటుందన్నమాట. ఇంక మా చిన్నోడు అదే తీసుకురమ్మంటాడు అనమాట, అదే తీసుకువెళ్తుంటాము. తర్వాత ఇది చూడండి, ఇవి నూడిల్స్ అనమాట, మ్యాగీలు కాదు. మ్యాగీలు అయితే ఇప్పుడు దొరకనే లేదండి, ఎంత డిమాండ్ ఉందో కానీ అసలు మ్యాగీస్ కనిపించడమే లేదు మేము వెళ్ళేటప్పుడు అసలు. ఇంకా వేరే కంపెనీస్ వస్తున్నాయి అన్నమాట. ఇవి చూడండి perfume bottle, perfume bottle two twenty ఫైవ్ది one not ఫోర్టీన్కి అయితే వచ్చిందనమాట. చూడండి ఇవన్నీ కూడా చాక్లెట్స్, చెప్పాను కదా చాక్లెట్స్ మీద ప్రైస్ ఎక్కువే ఉంటుందండి. నేను ఎంఆర్పి చూపిస్తాను చూడండి, టూ నైంటీ నైన్ది మనకి టూ ఫోర్టీ ఫోర్ అయితే ఫోర్టీ ఫోర్ రూపీస్ అయితే పడుతుందన్నమాట. చూడండి అన్ని ఫ్లేవర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చాక్లెట్స్. తర్వాత ఇవి చూడండి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటాయి. మిడిల్లో అయితే టెడ్డీ బేర్ వచ్చింది. తర్వాత దీని ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీది మనకి ఫైవ్ థర్టీ టూకి వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు, చాలా బాగున్నాయి చాక్లెట్స్ అయితే చూడడానికి. ఇంకా మేము త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి అయితే ఈ క్యాంటీన్కి వస్తుంటామండి. వచ్చి ఇంకా సామాన్స్ కావాల్సినవి అయితే తీసుకొని వెళ్తుంటాము. తర్వాత అయితే బిల్ చేసుకొని అయితే మేము తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయామండి. పైన ఇంకా టైం లేదనమాట వెళ్ళటానికి. ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను, అందులో అయితే పైన కూడా చూపించాను, ఒకసారి చూడండి. చూడండి ఇంటికి వచ్చాక కొన్ని ఐటమ్స్కి అయితే చూపిస్తున్నాను. హార్లిక్స్కి ఎంఆర్పి వచ్చేసి టూ నైంటీ ఫోర్ ఉందండి. మనకి క్యాంటీన్ ప్రైస్ వచ్చేసరికి వన్ సిక్స్టీ రూపీస్ అయితే ఉంది, వన్ సిక్స్టీకి వచ్చిందండి. నెక్స్ట్ కోల్గేట్ చూసుకుంటే దీని ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ ఉందండి. మనకి క్యాంటీన్లో అయితే నైంటీ ఫైవ్కి వచ్చింది. తర్వాత టైడ్ అండి, టైడ్ టైడ్ రెండు కేజీలు. ఇది దీని ఎంఆర్పి వచ్చేసి టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. టూ కేజీస్ది వన్ ఫిఫ్టీ రూపీస్కి మనకి క్యాంటీన్లో వచ్చింది ఇది. నెక్స్ట్ చోకస్ అండి. చోకస్ ఎంఆర్పి వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ ఉంది. మనకి క్యాంటీన్ ప్రైస్లో వన్ సిక్స్టీ ఫైవ్కి వచ్చిందండి. క్యాంటీన్ ప్రైస్లో వన్ సిక్స్టీ ఫైవ్కి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఫేర్ అండ్ లవ్లీ అండి. దీని ఎంఆర్పి వచ్చేసి one one thirty rupees one thirty rupees ఉంది. మనకి క్యాంటీన్ ప్రైస్లో అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్కి వచ్చింది. ఓకే అండి, వీడియో అయితే ఇది. ఇంకా ఇలా తగ్గుతాయండి, కొన్నిటి మీద అయితే బాగానే తగ్గుతాయి. ఇంకా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.